B R six news కి ధన్యవాదాలు. ప్రచారంలో దూసుకుపోతున్న రెండో వార్డు కౌన్సిలర్. కల్లూరు మున్సిపాలిటీ పరిధిలోని రెండో వార్డు కౌన్సిలర్గా టీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థి ఎక్కిరాల ప్రసన్నకుమార్ సత్తుపల్లి మాజీ ఎమ్మెల్యే సండ్ర వెంకట వీరయ్య ఆదేశాలతో గ్రామ నాయకులు నందిగామ ప్రసాద్, కల్లూరు మండల టీఆర్ఎస్ ఇన్ఛార్జ్ రెడ్డం వీర మోహన్ రెడ్డి మరియు కప్పల బంధం మాజీ ఉప సర్పంచ్ మందపాటి మాధవరెడ్డి, కర్ణాటి సాంబశివారెడ్డి, గ్రామశాఖ అధ్యక్షుడు మేకల కృష్ణ, మోదుగ నాగేశ్వరరావు, తలపురెడ్డి కోటిరెడ్డి, మంచాల బోడయ్య, టీఆర్ఎస్ కార్యకర్తలు మేక భద్రాచలం, కోట పుల్లమ్మ, దార్నాసి సతీష్ కుమార్ మొదలగు వారు పాల్గొన్నారు.
గ్రామం రెండో వార్డు కౌన్సిలర్గా బీఆర్ఎస్ పార్టీ తరఫున నన్ను సండ్రా గారు ఆశీస్సులతో నిలబడ్డాను. నా పేరు ఎక్కిరాల ప్రసన్న కుమార్. గుర్తుకు ఓటేసి నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా కేసీఆర్ మంచి మంచి పథకాలు ఇచ్చాడు.
Okay okay.
Mohan Reddy, Tallada మండల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడిని. పదకొండవ తారీఖు జరగబోయే మున్సిపల్ ఎన్నికలలో రెండో వార్డు ఇన్ఛార్జిగా నన్ను నియమించారు నియమించారు మరి మన ప్రీతం నాయకులు సత్తుపల్లి మాజీ ఎమ్మెల్యే గారు వెంకటవీరయ్య గారి ఆశీస్సులతో రెండో వార్డులో అభ్యర్థిగా ప్రసన్న కుమార్ని నిర్ణయించారు. మరి మీరందరూ కూడా ప్రసన్న కుమార్ కారు గుర్తుపై ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా ప్రార్థిస్తున్నాం. మరి ఆరు గ్యారంటీలతో ఫోర్ ట్వంటీ హామీలతో గద్దెనెక్కిన కాంగ్రెస్ ప్రభుత్వం హామీలన్నీ మరిచి కేసీఆర్ గారిని, కేటీఆర్ గారిని, హరీష్ రావు గారిని తిట్టే పనితో రెండు సంవత్సరాల ఒక నెల పూర్తి చేసుకున్నారు. ఇప్పటికైనా అదే పందాలో మరి రాత్రి జరిగిన ప్రసంగం అందరూ విన్నారు, అదే పందాలో జరుగుతున్నది. మరి తెలంగాణ సాధకుడు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని అట్లా మాట్లాడటం సరైన పద్ధతి కాదు. ఎప్పటికైనా విమర్శించడం వదిలేసి అభివృద్ధి మీద ధ్యాస పెడితే మంచిదని మా అభిప్రాయం. మరి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిని గెలిపిస్తే రెండో వార్డులో, ఒకటో వార్డులో ఈ మున్సిపాలిటీలో ఉన్న సమస్యలన్నీ తీరుస్తారు. మరి కాంగ్రెస్ నాయకులు నిధులు ఎట్లా వస్తాయని మాట్లాడుతున్నారు. మరి కేంద్ర ప్రభుత్వం పంపించే నిధులు అన్నీ కూడా మున్సిపాలిటీలకి డైరెక్ట్గా వస్తాయి. మున్సిపాలిటీలకి ఏదైతే నిధులు మామూలుగా ఎప్పుడు ప్రాథమికంగా ఎవరున్నా వచ్చే నిధులు అవి తప్పకుండా వస్తాయి.
వస్తాయి. మరి నిస్వార్థంగా పనిచేసి ఆ నిధులతో చేస్తారు. మరి ఈ రెండు సంవత్సరాల తర్వాత ఇంకా ఈ రెండు సంవత్సరాలే ఉండేది. ఈ రెండు సంవత్సరాల్లో చేసింది ఏమీ లేదు, చేయబోయేది ఏమీ లేదు. తర్వాత బీఆర్ఎస్ ప్రభుత్వమే అఖండ మెజార్టీతో వచ్చిందని ప్రజలందరూ కూడా విశ్వసిస్తున్నారు. మాకు కూడా ఎలాంటి డౌట్ లేదు. మరి రెండు సంవత్సరాల తర్వాత అయినా పూర్తిగా డెవలప్ చేసే విధంగా మేము ప్రణాళిక సిద్ధం చేసుకొని తప్పకుండా ఈ మున్సిపాలిటీ అభివృద్ధిలో బీఆర్ఎస్ పార్టీ ముద్ర వేసుకుంటుందని, దానికి అన్ని విధాలా ప్రయత్నం చేస్తారని మరి తెలియజేస్తున్నా. అందుకే ఈ మున్సిపాలిటీ ప్రజలందరూ కూడా బీఆర్ఎస్ పార్టీ వైపు ఉండి కారు గుర్తుపై వేటేసి అఖండ మెజారిటీతో గెలిపిస్తారని విశ్వసిస్తున్నాం.
కల్లూరు కొత్తగా ఏర్పడిన మున్సిపాలిటీ ఎలక్షన్లో రేపు జరగబోయే ఈ నెలలో పదకొండవ తారీఖు ఎలక్షన్ జరుగుతుంది. దానిలో భాగంగా ఇరవై వార్డులలో ఒకటి రెండు వార్డులు కప్పలబంధం నుంచి ప్రారంభించడం జరిగింది. దానిలో భాగంగా గత ప్రభుత్వంలో బీఆర్ఎస్ పార్టీ సండ్రా వెంకటవీరయ్య గారి ఆధ్వర్యంలో మరి ఎంతో అభివృద్ధి జరగటం జరిగింది రెండు వార్డులలో. అదే క్రమంలో మరి ఇప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వం ప్రజల్ని రాష్ట్రాన్ని మోసం చేసి అధికారంలోకి వచ్చింది. ఆరు గ్యారెంటీల పేర్లు చెప్పి ఇప్పుడు ఒక ప్రతి ఒక్క మహిళను కూడా మోసం చేసి రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పి మోసం చేశారు. పెళ్ళైన ప్రతి ఆడబిడ్డకు కూడా తులం బంగారం ఇస్తామని చెప్పి అది కూడా మోసం చేశారు. మీకు బుద్ధి చెప్పడానికి ప్రతి ఒక్క మహిళ పదకొండో తారీఖు నిర్ణయం తీసుకుంటూ జరుగుతుంది. మీరు ఎన్ని మాయ మాటలు చెప్పి ఏది చెప్పినా కూడా మీరు అది ప్రజలు గమనించి రేపు ఓటు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. మీరు నిన్న ఒక ఆయన అంటుండు వాళ్ళు గెలిస్తే నిధులు రావని. నిధులు నిధులు ఎక్కడి నుంచి వస్తాయో ఆ మంత్రికి తెలియదు. నిధులు వచ్చేది కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తాయి, నిధులకి మీకు సంబంధం లేవు. మొన్న కూడా మీరు మీ స్థానిక శాసనసభ్యురాలు గారు అన్నారు సర్పంచులు గెలిస్తే నిధులు రావన్నారు. మరి ఇప్పుడు సర్పంచులు కల్లూరు మండలంలో అత్యధికంగా గెలవటం జరిగింది. వాళ్ళకి మీరు నిధులు ఆపుతారని చెప్పి మేము అడుగుతున్నాం. మీరు కళ్ళబోళ్ళు మాటలు చెప్పి మళ్ళీ మోసం చేసి ఈ మున్సిపాలిటీ ఎలక్షన్లో గెలవాలని చూస్తున్నారు. మీ మాటలకి మీకు తగిన బుద్ధి చెప్పడానికి రేపు ప్రజలు మహిళలే ముందుగా నడుము కట్టుకొని ఉన్నారని చెప్పి మేము తెలియజేస్తూ మున్సిపాలిటీలు ఇరవై వార్డులకు ఇరవై వార్డులు కూడా బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది. అదేవిధంగా కప్పలబంధం గ్రామంలో ఒకటో వార్డు, రెండో వార్డు, మొదటి వార్డు అభ్యర్థిగా కర్ణాటి నాగమ్మని, రెండో వార్డు అభ్యర్థిగా ఎక్కిరాల ప్రసన్న కుమార్ని ప్రజలు దీవించి గ్రామ పంచాయతీ మున్సిపాలిటీ పంపించి మున్సిపాలిటీ ద్వారా రెండు వార్డులకు కూడా అభివృద్ధి చేయడానికి సిద్ధంగా ఉన్నారని ప్రతి ఒక్కరు కూడా బీఆర్ఎస్ పార్టీ కోటేయాలని చెప్పి కోరుకుంటున్నాం.
పార్టీ అండి. మేము అందులో నుంచి ఇందులోకి జంప్ అయిన కారణం ఏంటంటే, ఆ రోజు ఓట్లు కావాలని నాగమయ్య గారు వచ్చారు. వచ్చి చెప్పారు, నాలుగు మాటలు చెప్పారు, మేము గెలిపించినాం. కానీ ఆనాడు నుంచి ఈనాడు వరకు కూడా మమ్మల్ని గుర్తించింది లేదు, మమ్మల్ని పిలిచింది లేదు, మా కాడికి వచ్చింది లేదు. మళ్ళీ ఇప్పుడు ఓట్లు అయ్యేటప్పటికి ఇప్పుడు వచ్చి మమ్మల్ని మాకు అనిపించింది. ఆ పద్ధతిలో చెప్పిన అవన్నీ మాకు నచ్చలేదు. మాకు వెంకటయ్య గారు కావాలనుకున్నాం. మా కొడుకుని అందులో పంపించాం. మేమందరం వచ్చినాం. మాకు.
మా గోడమ మొత్తం మాకు సపోర్ట్ చేశారు. మేము అందులో ఉండాలనుకున్నాం, మాకు మంచి చేస్తారనుకున్నాం. మేము ఉండాలని కాదు, పేదవాళ్ళమే అయినా కూడా మేము వెంకటయ్య గారి తరఫున మేము ఉండాలనుకున్నాం. మన కులం మంచి అని మేము గమనించిన, మాకు ఎటు పోతే మాకు పని అయిద్దని మేము అర్థం చేసుకున్నాం. మా కొడుకును అందులో నిలబెట్టేసినాం. నేను ఎవరైనా నా కొడుకు సపోర్ట్ చేయాలి. మన కల్లూరు మున్సిపాలిటీలో రెండో వార్డు కూడా టీఆర్ఎస్ గుర్తుకు వెయ్యాలి, కారు గుర్తు గెలిపించాలి, రెండో వార్డు
తప్పకుండా నిన్ను గెలిపిస్తా, నీకు ఓట్లు వేపిస్తా.
రెండో
రెండో వార్డు గెలిపించి
గెలిపించాలి, కారు గుర్తుకు వెయ్యాలి.
కారు గుర్తుకు వేయాలి, మెజార్టీతో గెలిపించాలి.
మరి మమ్మల్ని అదే పరిపాలి ఎక్కడైనా మీ తరఫున మీ తరఫున నువ్వు మాట్లాడుకోవాలి, మాకు వేపియాలి.
మెజార్టీతో అందరినీ మాట్లాడి నీకు వేపిస్తా. వార్డు తిరిగి మన రెండో వార్డు తిరిగి ఓట్లు నీకే వేపిస్తా నేను.
అని.